Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కాకినాడ నుంచి హైదరాబాద్ వరకు ఆయన పనిచేసిన ప్రతి చోట సంచలన చర్యలు ఉండేవి, లేదా అక్కడ సంచలన ఘటనలు జరిగేవి. విధి నిర్వహణలో నిక్కచ్చి ఏ ప్రభుత్వం ఉన్నా ఆయనకు మంచి బాధ్యత. ఇక ఏదైనా సమస్యను టేకప్ చేశారా దాని అంతు చూడాల్సిందే. సో ఖమ్మంలో మైక్రో ఫైనాన్స్ ఆగడాలైనా, హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య అయినా, కాకినాడలో పెట్రోల్ దొంగలైనా, సో తోక ముడవాల్సిందే ఆయన చూస్తే. ఆయనే Telangana senior IPS Avula Venkat Ranganath alias AV Ranganath. So ఆయన గురించి బాగా తెలిసిన వారు మాత్రం అక్రమాల అన్యాయాల విషయంలో ఎవరి మాట వినని రంగనాథ్ అని చెప్తుంటారు. ఇక ఇప్పుడు hydra తో హడలు పుట్టిస్తున్నారు ఈ సూపర్ కాప్. సో కాకినాడలో డీజిల్ మాఫియాపై ఉక్కుపాదం రంగనాథ్ మోపారని చెప్పొచ్చు. ఉమ్మడి ఏపీలో డిఎస్పీగా ప్రస్థానం ప్రారంభించారు ఆయన. 2006 సమయంలో కాకినాడలో ఏఎస్పీగా పనిచేస్తున్న సమయంలో సముద్రం నుంచి డీజిల్ అక్రమ రవాణాకు పాల్పడుతున్న మాఫియా గుట్టును బయటపెట్టారు. ఓ రహస్య నివేదికను తయారు చేశారు. దీంతో అక్కడి రాజకీయ నాయకులపై, అధికారులపై కుట్రలు కూడా చేశారు. సో వీళ్ళంతా ఆయనపై కుట్రలు చేశారు. సో రంగనాథ్ని ఆఫీస్కి రాకుండా తాళాలు వేశారు, కారు డ్రైవర్ను పంపించేశారు. అయినా ఆయన ధైర్యంగా నిలిచారు. తెర వెనుక జరుగుతున్న కుట్రను రంగనాథ్కు కాకినాడలో ప్రముఖ మీడియా సంస్థ జర్నలిస్ట్ ఒకరు చేరవేసి అప్రమత్తం చేశారు. సో డీజిల్ మాఫియా సహా ఇదంతా అప్పట్లో పెద్ద సంచలనమైంది. ఖమ్మంలో మైక్రో ఫైనాన్స్ ఆగడాలు కూడా అడ్డుకట్ట వేశారు. అప్పు తీసుకుంటే చెల్లించాల్సిందే, అయితే అది ఆ అమాయకులను వేధించేందుకు అస్త్రంగా మారితే అధిక వడ్డీలతో వారి ఉసురు పోసుకుంటే కాపాడేందుకు వచ్చేవారే పోలీసులు చెప్పు. సో ఖమ్మం ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు రంగనాథ్ ఇదే పనిచేశారు. మైక్రో ఫైనాన్స్ సంస్థల రుణ వేధింపుల ఆగడాలను ఉక్కుపాదంతో అణిచివేశారు. ఆయా సంస్థలు 10 ఏళ్లైనా ఇప్పటికీ రంగనాథ్ పేరు చెబితే ఉలిక్కి పడుతున్నాయని నిజంగా ఆశ్చర్యం లేదు. ఇప్పుడు ఖమ్మంలో మైక్రో ఫైనాన్స్ దారుణాలు లేవంటే ఆయన చలవే నిజంగా. సో హైదరాబాద్లో ట్రాఫికర్కు చెక్ పెట్టింది రంగనాథ్ గారే. సో నల్గొండ ఎస్పీగా పనిచేసినప్పుడు అత్యంత సంచలనం రేపిన మారుతీరావు ఉదంతం చోటేస్తుంది. ఉమ్మడి ఏపీలో కృష్ణా జిల్లాలో ఉన్న సమయంలో అత్యంత సంచలనంగా రేపిన ఆయేష మీరా హత్య జరిగింది. ఇక రంగనాథ్ హైదరాబాద్లో ట్రాఫిక్ విభాగానికి వచ్చాక కీలక చర్యలు చేపట్టారు. నగరంలో ట్రాఫిక్ రద్దీ నివారణకు ఆయన తీసుకున్న చర్యలు ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. సో వరంగల్ కమిషనర్ గాను కొన్ని విషయాల్లో రంగనాథ్ తనదైన ముద్ర వేసుకున్నారు. Cm Revanth Reddy full support. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల సమయంలో రంగనాథ్ పై ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన Cm Revanth Reddy ఎంతో నమ్మకంతో రంగనాథ్కు బాధ్యతలు అప్పగించారు. తన మానస పుత్రిక అయిన hydra కు ఐజీ స్థాయి అధికారి అయిన రంగనాథ్ను కమిషనర్గా నియమించి ఫుల్ పవర్స్ ఇచ్చేశారు రేవంత్ రెడ్డి. సో వాటి ఆధారంగా hydra తో రంగనాథ్ తనదైన శైలిలో పనిచేస్తూ వెళ్తున్నారు. hydra దూకుడు పలుకుబడి కలిగిన వ్యక్తులే కోర్టులకు వెళ్ళి స్టేలు తెచ్చుకుంటున్నారంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అందుకే ఆయన రంగంలోకి దిగితే ఎవరి మాట వినని రంగనాథ్ అని అంటుంటారంతా. సో అయితే రంగనాథ్ ఏ ప్రభుత్వం ఉన్నా ఒక అధికారిగా తన బాధ్యతకు సమర్థంగా నిర్వర్తిస్తారు. అందుకే వైఎస్ నుంచి రేవంత్ వరకు ఏ సీఎం అయినా ఆయనకు మంచి బాధ్యతలు అప్పగిస్తున్నారు. నిజంగా ఏవి రంగనాథ్ గురించి గతంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. గతంలో ఎప్పుడైతే ఏపీలో ఎన్నికల ఫలితాలు వచ్చాయో డిప్యూటీ సీఎం గారి తాలూకా, పిఠాపురం గారి ఎమ్మెల్యే తాలూకా అని చెప్పుకున్నారు. సో ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఏవి రంగనాథ్ గారి తాలూకా అని బళ్ళు మీద రాయించుకుంటారు. ఇది వాస్తవం. సో ఏవి రంగనాథ్ గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.